ఇప్పుడు మనం ఆయనకి ఏమేమి పెడుతున్నాం? ఇక్కడంతా గారెలు తీసుకొని బాగా బ్రహ్మాండంగా చేసి వడలు చేసి ఆ వడమాల స్వామి మెడలో వేసి పూజ చేస్తాం.
అవునండి.
వడల్లో వాడే పదార్థం ఏమిటి?
మినుము, ఉమ్,
మినప్పప్పు. రాహువుకి ఇష్టమైనది ఏమిటి? మినప్పప్పు.
ఉమ్,
రాహుగత దోషాలు పోవడం కోసం కదా ఈ కథ మనం చెప్పుకుంది.
ఉమ్,
కాబట్టి రాహువుకి సంబంధించినటువంటి దీంట్లో బింబం ఎలా ఉంటుంది? వడ గుండ్రంగా ఉంటుంది, సూర్యనారాయణమూర్తి యొక్క దీనిలాగా.
ఉమ్,
ఆ మధ్యలో నుంచి రేఖాంశంగా ఓ సూత్రాన్ని తీసుకొని వచ్చి వడలు మాల కింద వేశారు.
ఉమ్, అవును.
ఏమ్మా ఈ ఈ గుండ్రం ఒకటి. జాంగ్రీలు ఎలా ఉంటాయి? గుండ్రంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అక్కడేమో తీపి, ఇక్కడేమో వడలు కొంచెం ఉప ఉపగా కాస్త కారంగా రకరకాలుగా చేస్తాం, అల్లాలు గిల్లాలు వేసుకొని. ఇక్కడేమో కొంచెం కారంతోటి కూడినటువంటిది, అక్కడేమో తీపి పదార్థం.
ఉమ్,
కానీ పదార్థము వేరైనా పదార్థంలో వాడే వస్తువు ఏంటి జాంగ్రీకి?
ఉమ్,
మినప్పప్పు.
ఉమ్,
అంటే రాహువు ప్రీతి కోసం మనం మినపప్పు వాడుతున్నాం.
ఉమ్,
ఎవరైతే మినప్పప్పుతోటి జాంగ్రీలు కానీ, అక్కడ ప్రాంతంలో వాళ్ళకి కారాలు తక్కువ కాబట్టి జాంగ్రీ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి స్వీట్లు బాగా ఇష్టం, అందుకని వాళ్ళు భోగ్ అంటే స్వీట్లే, అన్ని రకరకాల స్వీట్లు చేసి పెడతారు. మన దగ్గర మనకు కొంచెం గారెలు వడలు ఇవన్నీ కాస్త ఇష్టం, కారాలు ఇష్టం, మన నాలిక అది.
కారాలు
కాబట్టి పేరు ఆయింది చెప్పుకొని ఈ మినప్పప్పుతోటి దోషం పోవాలంటే మన దగ్గర గారెలు చక్కగా వేయిస్తారు. అది నూనెలో అదే మినప్పప్పుని తీసుకొని వెళ్ళి అక్కడ వేయిస్తారు. వేయించి అక్కడ జాంగ్రీ పెట్టినా ఇక్కడ వడలు పెట్టినా రెండిటికీ మూల కారణం రాహుగ్రస్తమైనటువంటి దోషాలు ఏవైతే జాతకంలో ఉన్నాయో అది తీసేయడం. కాబట్టి రాహువుకి సంబంధించిన బాధలు ఇబ్బందులు ఎవరికి ఉన్నా ఆంజనేయ స్వామి వారికి వడమాలో జాంగ్రీయో నివేదన చేసి పెట్టడం.
ఉమ్,
అయితే మనకి జాంగ్రీలు చేయటం ఎక్కువ చేత కాదు ఇక్కడ.
ఉమ్,
ఆ ఆ వంటకం మంది కాదు.
ఉమ్.
మన వంటకం ఏమిటి? మినప్పప్పు అనగానే మనకు గారెలు గుర్తొస్తాయి. అందుకని ఇక్కడ గారెలు అక్కడ జాంగ్రీలు పెడతారు. పెట్టి స్వామివారికి ఆ నివేదన చేసి రాహువు వల్ల వచ్చేటటువంటి దోషాలన్నిటి నుంచి మనల్ని మనం దూరం చేసుకునేటువంటి ప్రయత్నమే ఇది.